రైట్ అన్న.
ఇవాళ జరుగుతున్న పట్టభద్రుల ఎలక్షన్ని అందరూ పట్టభద్రులు మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఇప్పుడే నేను నా ఓటు హక్కును వినియోగించడం జరిగింది. దయచేసి అందరం కూడా బాధ్యతగా వచ్చి మన ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కోరుతూ, అట్లానే చాలామంది నన్ను అడగడం జరుగుతూ ఉంది, బీఆర్ఎస్ పార్టీ మరియు ఈ ఎలక్షన్లో లేదు కదా అని. ఎస్, బీఆర్ఎస్ పార్టీ లేదు. నిజానికి చెప్పాలంటే ఏ పార్టీ సింబల్ కూడా ఉండదు ఈ ఎలక్షన్లో. ఒకటే విచిత్రం ఏంటంటే పట్టభద్రుల ఎలక్షన్లో నేను ఈ మధ్య ఎలక్షన్ క్యాంపెయిన్ సరళి చూడటం జరిగింది. ఒక ప్రధాన పార్టీ వాళ్ళేమో మోడీ గారి కులం ఏందని అడిగింది, ఇంకొకరేమో రాహుల్ గాంధీ గారి కులం ఏందని అడిగింది. బాధాకరం ఏంటంటే పట్టభద్రుల ఎలక్షన్, పట్టభద్రుల కోసం ఏం చేస్తాము, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏం చేస్తాము, ఈ రాష్ట్ర అభ్యున్నతికి ఏం చేస్తాము అని చెప్పాల్సిన రెండు ప్రధాన పార్టీలు కనీసం ఆ దాని గురించి మాట్లాడకుండా కులాలు, మతాలు, ఈ చిచ్చులు, పిచ్చి మాటలు, వెకిలి చేష్టలు తప్ప ఏమీ జరగలేదు. దయచేసి పట్టభద్రులందరినీ కూడా విఘ్నతతో ఆలోచించి మన రాష్ట్ర అభివృద్ధికి ఏది మంచి జరుగుతుంది, ఏ మాటలు అవసరము, ఎలాంటి పనులు అవసరము, రాష్ట్ర అభివృద్ధికి ఏం కావాలి, ఇవి ఆలోచన చేసి అందరు పట్టభద్రుల్ని విఘ్నతతో ఓటేయమని చెప్పేసి అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా మళ్ళొకసారి దయచేసి మీ ఓటు హక్కును వినియోగించుకోండి. లేకపోతే పట్టభద్రులు వినియోగించుకోకపోతే ఓటు హక్కుని భవిష్యత్తులో మన రాష్ట్రానికి అది మంచిది కాదు. సో దయచేసి అందరు పట్టభద్రులు కూడా మీరు వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకొని విఘ్నతతో ఓటేయండి. మన రాష్ట్రం అభివృద్ధికి, రాష్ట్ర అభ్యున్నతికి, ప్రజలకు మంచి చేసే వాళ్ళని చూసి ఓటేయమని చెప్పి అందరు కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.
సార్ ఒక్క నిమిషం.